ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం. మనకు UDISE ప్లస్లో 1వ తరగతిలో విద్యార్థులను చేర్చుకునే ఆప్షన్ను ఇవ్వడం జరిగింది. సో UDISE ప్లస్లో ఏ విధంగా లాగిన్ అవ్వాలి, లాగిన్ అయిన తర్వాత 1వ తరగతిలోకి విద్యార్థులను ఏ విధంగా మనం యాడ్ చేసి సేవ్ చేసుకోవాలో ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. సో ముందుగా యూడైస్కి సంబంధించి మనకు అనేక లింక్స్ అనేవి కనబడతాయి. సో వాటిలో ఇలా ID = 128 అనే లింక్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ teacherap.comలో ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. ఆ లింక్ పైన క్లిక్ చేయడాన్ని మనకు UDISE SDMS అనే ఇలా ఆప్షన్ ఒకటి వస్తుంది. సో ఇందులో user ID, password, captcha code ఇచ్చి లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ యూజర్ ఐడి మీ స్కూల్ తాలూకా డైస్ కోడ్, దానికి సంబంధించిన పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చి లాగిన్ పైన క్లిక్ చేద్దాం. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ మనకు అకాడమిక్ ఇయర్ 2025-26 ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఒక పాపప్ చూపిస్తుంది, దాన్ని క్లోజ్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు డాష్ బోర్డ్లోనే ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ అనేవి ఇక్కడ కనబడతాయి. ఫస్ట్ క్లాస్ ఎంత, PP1, PP2 ఇలా. సో ఇక్కడ మీకు ఫస్ట్ క్లాస్ అనే ఒక క్లాస్ ఇక్కడ కనబడుతుంది. ఈ ఫస్ట్ క్లాస్ నుంచి ఇలాగా కొంచెం పక్కకి స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ ఒక డౌన్ యారో మార్క్ అనేది ఇక్కడ ఉంటుంది. సో ఈ డౌన్ యారో పైన క్లిక్ చేయండి. ఇలా డౌన్ యారో పైన క్లిక్ చేయగానే మనకు ఒక ఆప్షన్ ఇక్కడ కనబడుతుంది. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, view or manage, add student. So ఇక్కడ రెండు ఆప్షన్లు కనబడుతున్నాయి. సో ఇక్కడ మనకు యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఇది కేవలం 1వ తరగతికి మాత్రమే ఉంటుంది. సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లోకి యాడ్ చేయాలనుకుంటే మనం ప్రోగ్రెస్ మాడ్యూల్లోకి వెళ్ళి ఇంపోర్ట్ చేసుకోవాలి. పెన్ నెంబర్ ద్వారా ఇంపోర్ట్ చేసుకోవాలి తప్ప డైరెక్ట్గా యాడ్ చేయడానికి ఉండదు. ఒకవేళ మీరు క్లాస్ని ఏమైనా మార్చాలని అనుకున్నా కూడా 1వ తరగతిలో యాడ్ చేసి తర్వాత సెక్షన్ షిఫ్ట్ ద్వారాగా మాత్రమే వాళ్ళ క్లాస్ని చేంజ్ చేయగలం. సో ఇందులోకి వచ్చేసరికి యాడ్ స్టూడెంట్ ఉంది కదా, యాడ్ స్టూడెంట్ పైన క్లిక్ చేయండి. సో ఇలా యాడ్ స్టూడెంట్ పైన క్లిక్ చేయగానే మనకు ఒక ఆప్షన్ ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఆధార్ నెంబర్ అవైలబిలిటీ అని ఉంది ఇక్కడ. So check Aadhaar number availability. So దీనిపైన ఏం చేస్తారంటే ఇక్కడ చెక్ బాక్స్ టిక్ చేయండి. చేయగానే ఇక్కడ మనకు ఆధార్ నెంబర్ కోసం ఇక్కడ ఆప్షన్ అనేది కనబడుతుంది. సో ఇక్కడ ఆ స్టూడెంట్ తాలూకు ఆధార్ నెంబర్ని ముందు ఎంటర్ చేయండి. సో ఇలా ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయగానే మనకి ఇక్కడ గ్రీన్ కలర్లో టిక్ మార్క్ చూపిస్తుంది, పక్కన గో ఉంటుంది. ఈ గో పైన క్లిక్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ the Aadhaar number is not mapped to any student. So ఈ ఆధార్ నెంబరు ఏ స్టూడెంట్ అంటే ఇంతకుముందు ఎక్కడ మ్యాప్ అవ్వలేదని చూపిస్తుంది. ఈ ఓకే పైన క్లిక్ చేయండి. సో ఇక్కడ ఓకే పైన క్లిక్ చేయగానే ఆ విద్యార్థి తాలూకా కొన్ని వివరాలు మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో అవేంటో ఒకసారి చూద్దాం.
సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ విద్యార్థికి సంబంధించిన ఎటువంటి డేటా కూడా మనకు ఆటో పాపులేట్ అనేది అవ్వటం లేదు. సో ఆ విద్యార్థికి సంబంధించిన మొత్తం డేటా అంతా కూడా మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత కింద సేవ్ ఉంటుంది, ఆ సేవ్ అనే బటన్ పైన క్లిక్ చేయాలి. ఒకసారి డేటాను మనం ఇక్కడ ఎంటర్ చేద్దాం. సో ఈ విధంగా విద్యార్థి పేరు, జెండరు, డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ mother name, father name, Aadhaar number, తర్వాత పేరు ఎలా ఉందో ఆధార్ కార్డులో అలా పేరు ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసరికి అడ్మిషన్ ఎప్పుడు ఇచ్చామో అడ్మిషన్ తాలూకా డేట్ ఇచ్చి సిడబ్ల్యూఎస్ అన్న ఎస్ఆర్ నో పెట్టి ఇక్కడ సేవ్ ఉంది కదా, ఈ సేవ్ పైన క్లిక్ చేయండి. ఇలా సేవ్ పైన క్లిక్ చేయగానే మనకు ఒక మరలా విండో ఓపెన్ అవుతుంది. ఇందులో ఏంటంటే క్లాస్ 1, విద్యార్థి పేరు, father name, mother name, date of birth ఇవి వస్తాయి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది అడుగుతుంది. సో కరెక్ట్గా ఉంటే ఈ పక్కన మనకు చెక్ బాక్సులు ఉంటాయి. సో ఈ చెక్ బాక్సుల పైన ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఒకసారి విద్యార్థి పేరు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసి ఇక్కడ కన్ఫర్మ్ ఉంటుంది, కన్ఫర్మ్ పైన క్లిక్ చేయండి. సో ఇలా మనం సేవ్ పైన క్లిక్ చేయగానే the student has been initiated or saved successfully అని మనకి ఇక్కడ రావడం జరిగింది. సో ఈ విధంగా మనం 1వ తరగతి విద్యార్థులను మనం ఇందులోన యాడ్ అనేది చేసుకుంటాం. సో ఇక్కడికి వచ్చేసరికి యాడ్ న్యూ స్టూడెంట్, మరలా కొత్త స్టూడెంట్ కావాలంటే add new student, go to new entry list, go to new entry list కోసం కావాలంటే ఇది ఫిల్ జనరల్ ప్రొఫైల్. సో ఈ విద్యార్థి తాలూకా ప్రొఫైల్ను మనం ఫిల్ చేయాలి అంటే ఈపీజీపీలు ఉంటాయి కదా, ఇక్కడ ఫిల్ జనరల్ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. ఇలా జనరల్ ప్రొఫైల్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మనకు విద్యార్థి తాలూకా అడ్రస్, పేరు ఇవన్నీ ఇక్కడ మనకు అడుగుతాయి అన్నమాట. సో ఈ విధంగా జీపీలో డేటా అంతా కూడా ఎంటర్ చేసి ఇక్కడ సేవ్ పైన క్లిక్ చేస్తాం. సో మనం ప్రతి స్టూడెంట్ కూడా ఈపీ, జీపీ, ఎఫ్ఈ అనేవి మనం అప్డేట్ చేసిన తర్వాత ఆ విద్యార్థి తాలూకా టోటల్ డేటాని మనం అప్డేట్ చేసినట్టుగా అవుతుంది. సో ఈ విధంగా మన క్లాస్లో, మన స్కూల్లో 1వ తరగతిలో జాయిన్ అయ్యే ప్రతి విద్యార్థిని కూడా మనం UDISEలో లాగిన్ అయ్యి యాడ్ స్టూడెంట్ ఆప్షన్ ద్వారాగా ప్రతి ఒక్కరిని కూడా యాడ్ చేసుకోవచ్చు.